అన్నీ చెడిపోయిన తర్వాత మనకు తెలుస్తుంది, అప్పుడు మన చేతుల్లో ఉండదు. ఇప్పుడు గంజాయి ఉంది, డ్రగ్స్ ఉన్నాయి, అవన్నీ ఉక్కుపాదంతో పోతున్నాం, అన్నీ కొట్టేస్తాం. అదన్నీ అయినా కూడా ఎక్కడన్నా ఒకటో రెండో ఉంటే మీకు తెలిస్తే కంట్రోల్ అవుతారు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏజెన్సీ ఏరియా ఉంది, పాడేరు ఏరియా, అక్కడ గంజాయి పండిస్తారు. అది ఎంత తయారైపోయింది, దేశానికి పంపిస్తున్నారు, ఊరూరికి చేరిపోయే పరిస్థితి వచ్చింది. అందువల్ల వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఒక్కసారి ఎవరో ఇస్తారు, తీసుకుంటారు, తీసుకుంటే మత్తుగా ఉంటుంది, ఇంకా దానికి అలవాటు అయిపోతారు. అక్కడి నుంచి సమస్యలు వస్తాయి. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మళ్ళా పిల్లలు కూడా మన చేతుల్లో ఉండరు. అంటే ఇవన్నీ ఉన్నాయి. అదే మరి సెల్ ఫోన్లు కూడా ఎక్కువ కూడా వాడకూడదు పిల్లలు. ఎంతవరకు వాడాలనో అంతవరకే వాడాలి తప్ప సెల్ ఫోన్లు ఎక్కువ వాడారనుకోండి, దానివల్ల కూడా లేనిపోని కొత్త కొత్త తప్పుడు ఆలోచనలు వస్తున్నాయి. అవి కూడా కంట్రోల్ చేయాలి. టెక్నాలజీ చాలా ఉపయోగపడుతుంది. ఆ టెక్నాలజీ వల్ల కూడా దుష్పరిణామాలు ఉన్నాయి, చెడు అలవాట్లు వస్తాయి, ఎన్ని వస్తాయి. వీళ్ళ భవిష్యత్తు బాగుండాలి, దానికోసం నేను ఆలోచిస్తున్నా. ఇవన్నీ మీరు కూడా ఏం చేయాలో ఆలోచించండి. మనం మాట్లాడదాం, ఎప్పటికప్పుడు మీతో మాట్లాడతాం. మీకు కూడా ఇన్ఫర్మేషన్ నేను కూడా తెప్పించుకుంటాం, మినిస్టర్ గారు కూడా తెప్పిస్తారు మీ అభిప్రాయాలు కూడా. మీ అభిప్రాయాల ప్రకారం మీ పిల్లల్ని బాగా చదివించాలనేది మా ఆలోచన, సింపుల్గా. ఓకే రండి, మీటింగ్లు పోదాం.
మీరందరూ అక్కడనే కూర్చోండి సార్. మీరు అక్కడ నుంచుంటే ఫోటో దిగారు సార్.
రామ్మా టీచర్, ఆ బెంచ్లో కూర్చుంటాం.
మీరు నుంచుంటే బాగుంటుంది సార్.
లేదు కూర్చుంటాం, నిలబడుకుంటే వాళ్ళు అడ్డం వస్తారు పేరెంట్స్కి అందరికి. రామ్మా టీచరు, కూర్చోండి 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 కూర్చోండి.
అందరు కూర్చోండి,
రామ్మా.
అందరు కూర్చోండి. బయట
శశి మీరు కూడా మీ ఇద్దరు రండి, మంత్రి మీ ఇద్దరు రండి. ఇది హిస్టారికల్ ఫోటో కాబట్టి ఇక్కడ రండి, ఈ పక్క రండి, ఇక్కడ రండి,
కావచ్చా?
రండి, కూర్చోండి కూర్చోండి, ఇట్రా
కూర్చోండి, లోపలికి తల్లి ఏమనుకోదమ్మా.
వర్మ రా, నువ్వు కూడా, మీరిద్దరు కూడా రండి. అడ్జస్ట్ కానీ మీ ఇద్దరు కూడా కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చోమ్మా. నారా thank you మా.
పేరెంట్స్ కూడా వాళ్ళు అన్ని చూసి కార్డు గురించి.
కొంచెం జరుపుకోండి మా. యా యా కూర్చో, అటు కూర్చో, కొంచెం అటు కూర్చో కూర్చో. నువ్వు ఒక్కడు నిలబడుకున్న ఒక దిష్టి బొమ్మ మారి
అందరూ చూడండి.
ఓకే ఓకే అమ్మా. వద్దు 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 మా పని చేయకూడదు, పని చేయకూడదు.
లైఫ్ జన్మ ధన్యం అయిపోయింది సార్.
No thank you మా, thank you, thank you మా. మీ అందరి ఆశీస్సులు. Thank you. Okay అమ్మా, ఓకే అమ్మా, మంచిదమ్మా. నమస్కారం అమ్మా. ఓకే అమ్మా, thank you, thank you అమ్మా. ఉండు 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 ఉండు. ఓకే పిల్లలు, బాయ్.